తెలంగాణ ఈరోజు పలు దినపత్రికలలో అక్రమ నిర్మాణాల సీజ్ అని వార్త చూసి మరి ఆశ్చర్యపోవడం జరిగింది. సర్కిల్ ట్వంటీ ఏసీపీ వెంకటరమణ గారు మరి సీజింగ్ డ్రామా మొదలుపెట్టిండు, ఇంతకుముందు లేకుండేది. ఇది సూర్య దినపత్రికలో, మళ్ళీ ఇది తెలుగు జ్యోతి దినపత్రికలో, మళ్ళీ ఇది నమస్తే హైదరాబాద్ దినపత్రికలో, ఇట్లా చాలా దినపత్రికలలో వచ్చింది. లింగంపల్లి డివిజన్ పరిధిలోని శ్రీరామ్ నగర్ బీసీ బ్లాక్లలో సీజింగ్ అని సీజింగ్ చేసిండు నిన్న. చాలా సంతోషం, ప్రశాంతి మేడం గారు సంతోషం. అయితే మేము ఎందుకు సీజ్ చేసినామని అడగట్లేదు, కానీ ఈ సీజ్ చేసిన బిల్డింగ్లకు ఏకదం ముంగట్నే అదే లింగంపల్లి డివిజన్, అదే శ్రీరామ్ నగర్, అదే సి బ్లాక్ల మరి ప్లాట్ నెంబర్ టూ సిక్స్టీ మరియు plot number two sixty two, two sixty three ఎదురుగానే ఉన్నాయి. మరియు మీకు కనిపించలేదా? లేకపోతే కనిపించినా కానీ ఈ యొక్క యజమానులతోటి మీరు లాలూచి పడ్డరా? మరి దీనికి మీరు సమాధానం ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉందని వెంకటరమణ గారిని నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. Rule is rule, rule for all. అందరికీ ఒకటే న్యాయం ఉండాలి. కానీ ఒకరిది సెలెక్టెడ్గా మీరు కొన్ని మాత్రమే సెలెక్ట్ చేసుకొని కొన్ని కొన్ని సీజ్ చేసుకుంటా మళ్ళీ ఒక నెల రోజులు కాగానే వాళ్ళు సీజింగ్ ఇచ్చిపెట్టడం జరుగుతుంది. ఇది మంచి పద్ధతి కాదు సార్. మీరు ప్రజలను, ప్రభుత్వాన్ని పట్ట పగలు మోసం చేస్తుర్రు. మరి మరి గౌరవ ఏసీపీ వెంకటరమణ గారి మరి ఆకృత్యాలకు అడ్డుకట్ట వేసే ఆఫీసర్ లేడా అని నేను పత్రికాముఖంగా అడుగుతున్నాను. మరి జోనల్ కమిషనర్ గారు మీరు ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టు ఊరుకుంటున్నారు? డిప్యూటీ కమిషనర్ మేడం మీరు ఒకసారి కుర్చీ దిగి మరి వాడ వాడలో తిరగండి. శ్రీరామ్ నగర్ ఏబీసీ బ్లాకులో కానీ, డిఎల్ఎఫ్ కానీ, లింగంపల్లిలో ఎక్కడైనా మీరు తిరిగి చూడండి మేడం. చూసి ఒక ఒక బిల్డింగ్ దగ్గర పోయి మీరు అడగండి, ఏం జరుగుతుంది, ఈ అక్రమ నిర్మాణం ఎవరు సపోర్ట్ చేస్తారు, ఏం చేస్తారు అడగండి. అడిగి మరి అందరికీ ఒకే విధంగా న్యాయం చేయండి. మీరు ఈ ఏడు ఎనిమిది ఫ్లోర్లు అయిన దాకా సపోర్ట్ దాకా కూకొని మరి ఇప్పుడు పోయి సీజ్ చేస్తామంటే ఇది అన్యాయం. ఇది మీరు రెండు ఫ్లోర్లు అయ్యి మూడో ఫ్లోర్ పర్మిషన్ లేకుండా ఎక్కినప్పుడే మరి ఆ యొక్క చెక్క తీయడం కానీ, ఆ పిల్లలను రిమూవ్ చేయడం కానీ చేస్తే మరి ఇంత దాకా జరగదు. మీరు స్లాబులన్నీ అయిపోయి ఇటుక గోడలు పెట్టే టైంలో పోయి వాళ్ళని సీజ్ చేస్తే వాళ్ళు ఏదో పల్లెటూళ్ళ నుంచి వచ్చి తులము మాసం అమ్ముకొని వాళ్ళ చిన్న చిన్న ఇల్లులు, పాత ఇల్లులు, భూములు అమ్ముకొని వచ్చి ఇక్కడ హైదరాబాద్లో ఒక ఇల్లు కావాలి, మాకు ఒక నివాసం కావాలని కట్టుకుంటే మరి వాళ్ళని పోయి మీరు ఈ రకంగా ఇబ్బంది పెట్టడం అది ఎవరికి మంచిది కాదు. మీరు ఏదైతే మీ విద్యుత్ ధర్మం, మీ విధులు నిర్వర్తించండి, కానీ మీరు మొదటి దశలోనే అడ్డుకోండి. ఇట్లా మొత్తం కట్టుడైనాక పోయి సీజ్ చేసి సీజ్ చేయడం అది న్యాయం కాదు.
కాబట్టి మీరు వెంటనే ఈ ఏదైతే రెండు ప్లాట్లు సీజ్ చేసారో దాని ముంగటున్న మూడు ప్లాట్లను కూడా వెంటనే సీజ్ చేయాలి ఈ వారం, లేకుంటే మేము ఊకోమని చెప్పేసి నేను పత్రికాముఖంగా తెలియజేస్తున్నా. Plot number two sixty, two sixty two, two sixty three మీ C block, Lingampalli division, Sriram Nagar, అవిటిని ఎందుకు మీరు సీజ్ చేస్తలేరు అది చెప్పాలి మాకు. జై తెలంగాణ.